ప్రయోజనం లేదయ్యా. ఏదో ఒట్టి బైబిల్ పట్టుకోవటం వల్ల ప్రయోజనం లేదయ్యా. నాలుగు పాటలు పాడితే ప్రయోజనం లేదు నాయన. ఒక గంట వాక్యం చెప్పినా ప్రయోజనం లేదయ్యా. మారు మనసు కావాలి నాయన. నిజమైన మార్పు కావాలి. నిజమైన మారు మనసు మాకు కావాలయ్యా. నిజమైన మారు మనసు మాకు కావాలి. ఒకవేళ ఇంతకాలం దాన్ని మర్చిపోయావేమో, ఇంతకాలం నిర్లక్ష్యం చేసావేమో, మళ్ళొక్కసారి మనసు ఆయన తట్టు త్రిప్పుకుంటున్నాను, మరలా మార్పు చెందుదాం అనుకుంటున్నాను. అయ్యా, ఒకప్పుడు మారానయ్యా, మరలా ఇప్పుడేమో పాడు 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 బుద్ధి నాకు వచ్చేసింది, చేశానయ్యా. ఒకప్పుడు బాగానే మొరపెట్టాను, కన్నీరు కార్చాను నాయన. ఈరోజు ఎందుకో అర్థం మనసు వచ్చేసింది అయ్యా, చెడు మనసు వచ్చేసింది నాయన, దుర్మార్గపు మనసు వచ్చేసింది అయ్యా. ఒకప్పుడు నన్ను నేను చూసుకుంటే ఎంతో నచ్చేవాడిని అయ్యా, కానీ ఇప్పుడు మరలా బురదలో పడిన పందిలాగా మారిపోయానయ్యా. మరలా బురదలో పడిన పంది వలె మారిపోయాను నాయన. అయ్యో, ఈ స్థితి నాకు వద్దయ్యా. ఈ రాత్రి మారు మనసు కావాలి. అయ్యో, ఒకవేళ ఇట్లాగే ఇంటికి వెళ్ళిపోతానేమో, అదే కట్టి మరొక్కసారి నీ రక్తాన్ని నా మీద ప్రోక్షించండి దేవా. అయ్యా, నా అంతరంగములోనికి రండి అయ్యా, అంతరంగములోనికి రండి దేవా, అంతరంగములోనికి రండి దేవా. అంతరంగములో కార్యం జరిగించండి, అంతరంగములో పని జరిగించండి, అంతరంగములో మార్పును తీసుకొని రండి దేవా. మీ బలమైన శక్తి నాయన నా అంతరంగాన్ని తాకాలయ్యా, తాకాలి దేవా. అయ్యో, ఉద్రేకంతో భక్తి వద్దు నాయన, ఉద్రేకమైన భక్తి వద్దు, ఆచారమైన భక్తి వద్దయ్యా. అప్పటికప్పుడు ఏదో ఊహించుకునే భక్తి వద్దు నాయన. నిజమైన మార్పు దేవా, నిజమైన మారు మనసు ఈ రాత్రి నాకు ఇవ్వు నాయన, ఈ రాత్రి నాకు ఇవ్వయ్యా, ఈ రాత్రి నాకు ఇవ్వయ్యా అని నోరు తెరిచి అడుగమ్మా. మారు మనసు పొందుతావా? నా దేవుడు పిలుస్తూ ఉన్నాడు. అదే రీతికి ఒక్కసారి చాలా దగ్గరగా ఉంది తల్లి. బయటికి వెళ్ళి వాళ్ళు తిరిగి రాలేని పరిస్థితి, పడుకున్న వారు లేవలేని పరిస్థితి, హాస్పిటల్కి వెళితే ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. తల్లి, ఎంతమంది చచ్చిపోతున్నారో, అందరు నరకానికి వెళ్ళిపోతున్నారమ్మా. భారం లేదా? బాధ్యత లేదా?
నీకు నువ్వు స్వార్థపూరితురాలు అయిపోయావా? స్వార్థపరుడు అయిపోయావా? నశించిపోతున్న, అయిపోతున్న ఆత్మల కోసం నువ్వేం చేయగలుగుతున్నావు? నోరు తెరిచి ఒక్కసారి అడుగు. మరలా ఈ స్థలములో ఎప్పుడు నిలబడతావో నాకు తెలియదు. ఈ స్థలములో ఎప్పుడు నుంచుంటావో నాకు తెలియదు. నువ్వు ఒక్కరి కోసం అన్న ప్రార్థన చేయి, ఒక్కరి కోసం అన్న ప్రార్థన చేయి. దేవా, ఈ ఊర్లో నా ప్రార్థన ద్వారా ఒక్కరినైనా రక్షించయ్యా, ఒక్కరినైనా, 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 ఒక్కరినైనా. అమ్మా, మనం ఇక్కడ